AKTV NEWS నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది గుల్లా లక్ష్మణ కుమార్. కడప జిల్లా ప్రొద్దుటూరు ఎంఆర్ఓ ఆఫీసు నందు ప్రముఖ వాణిజ్య సాంస్కృతిక పట్టణం ప్రొద్దుటూరును తక్షణమే జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ప్రొద్దుటూరు జిల్లా కేంద్ర సాధన జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు భారీగా మున్సిపల్ ఆఫీసు నుండి అన్ని కుల సంఘాల నాయకులను అరెస్టు చేశారు. ఈ భారీ ర్యాలీని భగ్నం చేశారు. అరెస్టులో భాగంగా బీసీ సమైక్య అధ్యక్షులు బొర్రా రామాంజనేయులు మరియు జేఏసీ కో కన్వీనర్ ప్రొద్దుటూరు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్లబోతల నాగరాజు ఒకటవ మూడవ పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. ప్రొద్దుటూరు జిల్లా కేంద్ర సాధన జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ మరియు బీజేపీ ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ గొర్రె శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రొద్దుటూరు ప్రజలకు ప్రొద్దుటూరును జిల్లాగా మార్చేందుకు పోరాడే హక్కు లేదా అన్నారు. అర్ధరాత్రి పూట ఇరవై ఆరు జిల్లాలుగా విభజిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నోటిఫికేషన్లో ప్రజలకు జిల్లాలో ఏమైనా మార్పులు చేయాలనుకుంటే ముప్పై రోజుల వ్యవధిలోనే కలెక్టర్కు మెమోరాండం ఇచ్చి కలెక్టర్ సీఎం దృష్టికి తీసుకువెళ్ళి ప్రజల నిర్ణయాన్ని మార్పులు చేస్తూ ప్రొద్దుటూరును జిల్లాగా మార్చే హక్కు ఏపీ ముఖ్యమంత్రికి ఉందన్నారు. ప్రొద్దుటూరు హక్కు ప్రొద్దుటూరు జిల్లాగా మార్చడమే హక్కు, ప్రొద్దుటూరు ప్రజలు మన ధ్యేయమని నినాదాలతో హోరెత్తింది.
ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా, ప్రొద్దుటూరును ప్రత్యేక జిల్లా కేంద్రంగా, ప్రొద్దుటూరును ప్రత్యేక జిల్లా కేంద్రంగా. సీఎం సీఎం వివక్షతో ప్రొద్దుటూరుకి అన్యాయం చేసిన సీఎం, వివక్షతో ప్రొద్దుటూరుకి అన్యాయం చేసిన సీఎం.
అమ్ముడు అమ్ముడు పోయిన ఎమ్మెల్యే, అమ్ముడు పోయిన ఎమ్మెల్యే, అమ్ముడు పోయిన ఎమ్మెల్యే, అమ్ముడు పోయిన ఎమ్మెల్యే.
ఇంటంతా అడ్డగించుకుంటే తప్పు కాదా? మాకు పొద్దుటూరు జిల్లా కావాలి అన్నా. కన్నికా పరమేశ్వరి జిల్లానే పెట్టమని, మా జిల్లాని ఏం పేరొద్దు. నాయకులు సరిగా ఉంటే ఏం తప్పేముంది? మేము పోయి ఆడ ఆ కొనేసున్న పడాలనా? ఏ ఊరు పెడుతున్నారు మాకు జిల్లాకు? పొద్దుటూరుకు అర్హత లేదా? రమ్మను వాళ్ళను.
డిపార్ట్మెంట్ కూడా మాకు చాలా అన్యాయం చేస్తుంది. జిల్లా అధ్యక్షురాలని ఎంట్రన్స్ లోకి రానియలే, సామాన్యులను రానిస్తారా వీళ్ళు? ఎవరయ్యా వీళ్ళకు చెప్పింది? ఎవరు ఈ పద్ధతులు డిపార్ట్మెంట్కు చెప్పింది? పెట్టుకోమను కేసు నా మీద, హత్యా ప్రయత్నం కింద కూడా పెట్టమను, నేను జైలు పోయేదానికి సిద్ధంగా ఉండా, సానుకూలంగా రమ్మనండి అని నేను చెప్తున్నాను. రాయచోటికి పండి, రాజమండ్రికి పండి అంటారు మాకు.
అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన, అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన, అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన. ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా, ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా, ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా. అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన, అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన, అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన, అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన. ప్రొద్దుటూరుని జిల్లా కేంద్రముగా, ప్రొద్దుటూరుని జిల్లా కేంద్రముగా.
మాకు హక్కులు లేవా? మాకు హక్కులు లేవనండి మేము పోతాం. ఏనైనా వాసవి జిల్లానే పెట్టమంటున్నారు, ప్రొద్దుటూరు జిల్లాను. కన్యకా పరమేశ్వరి మహాతల్లి, మూడు లోకాలు వెళ్ళే తల్లి ఉంది, ఆ తల్లిని కూడా మర్చిపోతున్నారు పుట్టిన కొడుకులు. ఏం పద్ధతులా పాడా? అది కూడా అడిగేదానికి హక్కు లేకుండా మమ్మల్ని అందరినీ చూడు ఎంతమందిని తోడుకొచ్చినాడో, ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని. నేను మనకు ముగ్గురు ఒక్కొక్కరికి. వెనకాల చూడి, వెనకాల చూడు తమ్ముడు.
రాష్ట్ర ప్రభుత్వము జనవరి ఇరవై ఐదవ తారీఖున అర్ధరాత్రి హఠాత్తుగా రాష్ట్రాన్ని పదమూడు జిల్లాల నుండి ఇరవై ఆరు జిల్లాలుగా విభజిస్తూ నోటిఫికేషన్లు జారీ చేసింది. నోటిఫికేషన్లో చివరి పేర ఏవైనా ఆక్షేపణలున్నా లేదా క్లెయిమ్స్ ఏమైనా ఉన్నా, మీరు కోరేటివి ఏమైనా ఉన్నా ఆయా ప్రాంత ప్రజలు ముప్పై రోజుల లోపల ఆ జిల్లా కలెక్టర్కు తెలుపుకోగలిగితే వాటిని రాష్ట్రము పునఃపరిశీలించి తిరిగి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి జీవోలో జీవోలో కనపరిచినారు. అంటే జనవరి ఇరవై ఐదవ తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తమ నిరసనలు తెలుపుకోవడానికి కానీ, తన క్లెయిమ్స్ ఏమైనా ఉంటే జిల్లా కలెక్టర్కి చెప్పుకోవడానికి కానీ, అలాగే తాము ఏమైనా ఆక్షేపణలు ఉంటే తెలియజెప్పుకోవడానికి కానీ ఒక హక్కు, అధికారం రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ తారీఖున జిల్లా కలెక్టర్ను రిప్రజెంట్ చేస్తూ పూర్వం పద్దెనిమిది వందల ముప్పై పద్దెనిమిది వందల యాభై ఐదులో కడప జిల్లా ఫార్మేషన్ టైంలో కడప జిల్లా సిరివెల్ల వరకు కడప జిల్లా ఉండింది. అందులో కోయిలకుంట్ల అసెంబ్లీ కూడా కొంత పాక్షికంగా కడప జిల్లాలో కలిసి ఉండింది. అది తిరిగి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కర్నూలు జిల్లా ఫార్మేషన్ సమయంలో సిరివెల్ల, ఆళ్లగడ్డ, కోయిలకుంట్ల ప్రాంతాల అసెంబ్లీ ప్రాంతాలన్నీ కూడా కర్నూలు భాగానికి ఇవ్వడం జరిగింది. ఈ పునర్విభజన, జిల్లాల పునర్విభజన సందర్భంలో మాకు ఇదివరకు ఉండబడిన కడప జిల్లా ప్రాంతాన్ని తిరిగి పునఃపరిశీలించి తీసుకొని ప్రత్యేకంగా ప్రొద్దుటూరును జిల్లాగా కేటాయించండి, ప్రకటించండి అని చెప్పేసి జిల్లా కలెక్టర్కు రిప్రజెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆనాడు జిల్లా కలెక్టర్ గారు, మీరు చెప్పిన రీజనబుల్గా ఉంది, సబబుగా ఉంది మీ క్లైము, పులివెందుల కడప మినహాయించి మిగతా ప్రాంతం అంతా ఈ జిల్లాకు సంబంధించింది నేను ప్రతిపాదిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తాము. కర్నూలు జిల్లా ప్రాంతాన్ని నేను రికమెండ్ చేయడానికి కానీ ప్రతిపాదించేదానికి కానీ నాకు హక్కు లేదని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఆ క్రమంలో తిరిగి ఒక్క భారతీయ జనతా పార్టీదే కాదు ఇది అని చెప్పేసి అన్ని పార్టీలను కలిపి జాయింట్ యాక్షన్ కమిటీతో ఒక సమావేశం నిర్వహించి పోయిన శుక్రవారం సోమవారం నాడు కడప జిల్లాలో కలెక్టర్ లేకపోతే జాయింట్ కలెక్టర్కు తిరిగి మళ్ళా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా జాయింట్ కలెక్టర్ గారు గౌతమి గారు ఇదివరకు కలెక్టర్ గారు ఏం చెప్పినారో అదే మాకు తెలియజెప్పినారు. సరే, మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారం తిరిగి మళ్ళా ప్రతిపాదన ముందుకు తీసుకెళ్లాలా, ప్రజల్లోకి తీసుకెళ్లాలనే భావంతో ఈ దినం ఉదయం తొమ్మిదిన్నర నుండి ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి శివాలయం సర్కిల్ వరకు భారీగా స్కూల్స్, కాలేజెస్, అన్ని సంఘాలు, కుల సంఘాలు, సామాజిక సంఘాలు అన్నిటినీ, అలాగే జమ్మలమడుగు ప్రాంత ప్రజలు, మైదుకూరు ప్రాంత ప్రజలు, కమలాపురం ప్రాంత ప్రజలతో అందరితో కలుపుకొని ఇక్కడ ఒక భారీ ర్యాలీ ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే ఆయా ప్రాంతాల వాళ్ళంతా కదలికలు మొదలుపెట్టే సందర్భంలో ఈరోజు ఉదయం నుండే మొత్తం గ్రామాలకు ఎక్కడికక్కడ అందరినీ నిర్బంధించినారు పోలీసు వ్యవస్థ. స్కూల్స్ అందరినీ డిఈఓలతో బెదిరించేసి ఆపించేసినారు. సామాజిక సంఘాలను అందరినీ ఎవరింటికాడ వాళ్ళందరినీ నాయకులను, జేఏసీ నాయకులు కానీ, సంఘ నాయకులను కానీ, పార్టీల నాయకులను కానీ అందరినీ ఉదయమే తమ పోలీస్ కస్టడీలోకి తీసుకోవడము, లేదంటే గిన తమ గృహ నిర్బంధానికి తీసుకోవడం జరిగింది. అంటే ఈ పోరాటాన్ని ఎక్కడికక్కడ అణిచివేసే ప్రయత్నము మరి పోలీసు వ్యవస్థ చేస్తూ ఉందా, లేక ఇక్కడ ఉండే ప్రాంతీయ ప్రభుత్వ వ్యవస్థ చేస్తూ ఉందా? ఈ నిర్ణయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నిర్ణయానికి, జీవోకు వ్యతిరేకంగా ఎందుకు ప్రవర్తిస్తా ఉన్నారు వీళ్ళు?
జగన్మోహన్ రెడ్డి జీవోలకు ఎందుకు వ్యతిరేకంగా అందరినీ అణిచివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు? నాకు తెలిసి స్వాతంత్ర పోరాటంలో కూడా ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరించి ఉండదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదే సందర్భంలో ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా తెలియని విషయం ఈరోజు తెలియజెప్పదలుచుకున్నాం. నిన్న రాత్రి రాత్రి పది గంటల తర్వాత నాకు ఒక అన్నోన్ కాల్ రావడం జరిగింది, మొబైల్ కాలు. ఆ కాల్ సారాంశం ఏమంటే, గతంలో జిల్లాలు ప్రకటించాలనే దాంట్లో ప్రభుత్వం శాస్త్రీయంగా తీసుకునే నిర్ణయంలో ప్రొద్దుటూరు జిల్లా కేంద్రంగా ప్రతిపాదించబడింది. కానీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారిని సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి పిలిపించుకొని తనకు కావాలా ఆక్షేపణ తెలియజెప్పకపోతే తను తన ప్రయత్నం చేసుకుంటాను అని చెప్పేసి ఒకానొక ఒప్పందానికి పిలవడము, ఒక చీకటి ఒప్పందం జరగడము, కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే చేతికి మారడం జరిగింది. ప్రొద్దుటూరికి కేటాయించిన జిల్లా కేంద్రాన్ని ఈనాడు రాజంపేటను కూడా కాదని చెప్పేసి రాయచోటికి పో పోవడానికి కారణము మతలబ్ ఇదే. మేము జిల్లా కేంద్రం కావాలా నినదించండి, మాట్లాడండి అని చెబితే కూడా ఇది పాలసీ డెసిషన్ నేను తీసుకోగలనా అని చెప్పినప్పుడే నాకు ఆయన మీద అనుమానం వచ్చింది. ఇప్పుడు వాళ్ళ అనుచరుల ద్వారా మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఈయన ప్రొద్దుటూరు జిల్లా కేంద్రాన్ని రాయచోటికి అమ్మేసినాడు, కోట్ల రూపాయలు తీసుకొని అమ్మేసినాడు అనేది ఒక రుజువు అయిపోయింది. ఇందులో భాగంగానే ఒకటి ఒప్పందంలో చేతులు మారిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఇలాంటి ఎమ్మెల్యేని ఎన్నుకోవడం అనేది ఎంత దయనీయమో, ఎంత బాధాకరమో ఈరోజు భావిస్తా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఇట్లాంటి ఎమ్మెల్యే నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టార్చి లైట్ వేసి వెతికినా కూడా కనిపించడు. రెండుసార్లు ప్రొద్దుటూరు నియోజకవర్గం అతనికి ఎమ్మెల్యే అధికారం ఇచ్చింది. కనీస విశ్వాసం ఉండాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఇక్కడ మెడికల్ కాలేజీ వచ్చిందాన్ని నిలుపుకోవాలా, జిల్లా కేంద్రం వచ్చిందాన్ని ఇచ్చిందాన్ని నిలుపుకోవాలని చెప్పేసి తన స్వయంగా తాను మాత్రమే లబ్ధి పొందాలనే పద్ధతిలో ఇక్కడ ఉండబడిన ప్రతి ఒక్క స్కీమును కూడా, ప్రతి ఒక్క లబ్ధిని కూడా అమ్ముకోవడానికి ముందుకొచ్చేసినాడు. ప్రొద్దుటూరుని దోచుకోవడానికి సిద్ధపడిపోయినాడు. దయచేసి ప్రొద్దుటూరు ప్రజలారా, ఇప్పుడైనా కళ్ళు తెరవండి, తెరిచి స్పందించండి జరిగిన పరిణామాలు, స్పందించి ప్రతిస్పందించండి పోరాట రూపంలో. ప్రొద్దుటూరికి సంబంధించిన వ్యవస్థను నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్దాం, ప్రొద్దుటూరిని అభివృద్ధి చేద్దాం, జిల్లా కేంద్రాన్ని సాధిద్దాం, మెడికల్ కాలేజీని సాధిద్దాం, ఇతర వ్యవస్థలను పరిశ్రమలను కూడా సాధిద్దాం. చేయి చేయి కలపండి, నాయకత్వం మీరే తీసుకోండి, మాకు అభ్యంతరంలో మా మీద ఆక్షేపణ ఉంటే, లేదా ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళకు బాధ్యత ఇస్తాం, సమర్థులు ఎవరైనా వస్తే. కానీ ప్రొద్దుటూరు అభివృద్ధి మాకు ఏకైక లక్ష్యం, ఏకైక ఉద్దేశం.
ఏకైక పోరాటం కూడా అదే చేస్తా ఉన్నాం. చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ప్రొద్దుటూరు ఎంతో ఇచ్చింది. లోకల్ ఎమ్మెల్యేకి, కౌన్సిలర్లకి, చైర్పర్సన్ కూడా ఎంతో ఇచ్చింది, పదవులు ఇచ్చింది, లబ్ధికార లబ్ధి కూడా, ఆర్థిక లబ్ధి కూడా చే చేకూర్చింది. దయచేసి ఇప్పుడైనా కూడా మీ పద్ధతులు మార్చుకొని, మీ అమ్మకపు వ్యవస్థను మానుకొని ప్రొద్దుటూరు అభివృద్ధికి ముందుకొస్తారని చెప్పేసి, మాతో చేయి కలిపి ప్రొద్దుటూరుకు జిల్లా కేంద్రాన్ని క్లెయిమ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన జిల్లా కేంద్రంగా ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా, ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా, ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా, ప్రొద్దుటూరును జిల్లా కేంద్రముగా అశాస్త్రీయమైన జిల్లాల పునర్విభజన.
ఇలాంటి వార్తల కోసం చూస్తుండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.